అండి, welcome to our channel Gujaratlo Andhra pillalu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బెండకాయతో ఎప్పుడు ఫ్రై పులుసు కాకుండా ఈసారి కొత్తగా ఇలా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. దీన్ని మా సైడ్ బెండకాయ ఇగురు అంటారు. మా అమ్మమ్మ చేసేది చాలా టేస్టీగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. అమ్మమ్మల కాలం నాటి వంటలు అంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. ఇది కూడా సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసిన బెండకాయ ముక్కలు, ఎంత పులుపు కావాలో దానికి తగ్గ చింతపండు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఆ ముక్కలు ఉడకడానికి, జస్ట్ బెండకాయ ముక్కలు ఉడకడానికి వాటర్ పోసుకుని కాసేపు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇంకా బెండకాయ ముక్కలు ఉడికినాయి అని మనకి కలర్ చేంజ్ అయితే తెలుస్తుంది కదా. సో బెండకాయ ముక్కలు ఉడికేసరికి ఆ వాటర్ కూడా అయిపోతాయి. వాటర్ ఏమైనా కొంచెం ఎక్కువ ఉంటే కనుక మూత తీసుకుని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆ వాటర్ కూడా త్వరగా ఇంకిపోతాయి. తర్వాత ముక్కల్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని నేను అదే గిన్నెలో వండుతున్నా. నువ్వుల నూనె వేసుకుంటున్నాను నేను ఇక్కడ తాలింపుకి. ఇది బాటిల్ అదే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను, గానుగ ఆడతారు కదా అదే అనమాట. టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది అని చెప్పేసి కొంచెం తీసుకొచ్చాను. నూనె కొంచెం హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ వేసి తాలింపు వేసుకోవడమే. ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. సో నేను ఇక్కడ రెండు ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి వేసేసిన తర్వాత కరివేపాకు వేయలేదు కదా, పక్కనే కడిగి పెట్టుకున్నాను ప్లేట్లో. సో ఇది కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసేస్తా. కరివేపాకు వేయగానే చిటపట్లాడుతుంది కదా, సో ఇది ఒకసారి మాడిపోతుందేమో అని ఒకసారి కదుపుతున్నా. ఈలోపు పక్కన అన్షి అర్షి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. పిల్లలు లేవకుండా వంట అయిపోతే అయిపోయినట్టు, లేదంటే వాళ్ళతో తిరుగుతూ చాలా లేట్ అయిపోతుంది. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఇంకా ఇది నువ్వుల నూనె కదా, సో అలా నురగ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేసాను. నెక్స్ట్ మన మా ఫేవరెట్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లిపాయలు. ఇక్కడ మా ఫ్యామిలీలో మేము ముగ్గురం చాలా ఎక్కువ తింటాం, అందుకనే ఎక్కువ వేసాను. ఇంకా అవి కూడా సరిపోవు. ఈలోపు పోపు అయితే మాడిపోలేదు కానీ గిన్నె మాత్రం కొంచెం కలర్ మాడిపోయింది ఆల్రెడీ, అంటే వండింది కదా అందుకనమాట. ఇంకా ముక్కలు ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నా. ఇది ఇంకా ముక్కలు కూడా వేసేసాక ఒకసారి కలిపేసి ఏమైనా వాటర్ ఏమైనా ఉంటే ఆ వాటర్ అయిపోయే వరకు ఉంచుకుని ఆపేసుకోవడమే స్టవ్. ఇది మన ఫైనల్ అవుట్పుట్. టేస్ట్ చేసి చెప్పండి. Thank you for watching.